హాయ్ అండి, నమస్తే. నేను మీ కాంట్రాక్ట్ ఈశ్వరరావు. ఈ ఫోటోలో కనిపిస్తున్న మహిళ ఒరిస్సా ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఈవిడ మతిస్థిమితం కోల్పోయి సుమారు 6 సంవత్సరాల కిందట శృంగవరపుకోట పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి బొడ్డవార గ్రామంలో ఎక్కువగా నివసిస్తూ ఉండేది. ఈమె ప్రమాదవశాత్తు గుర్తు తెలియని వాహనం తినని ఢీకొట్టడంతో ఎడమకాలు పూర్తిగా దెబ్బ తగలడంతో నడవలేని నిస్సహాయ స్థితిలో ఈమె ఉంటే కొంతమంది బొడ్డవార గ్రామ ప్రజలు దయ కలిగిన వాళ్ళు తనకి ఏదో ప్రథమ చికిత్స చేయించడం జరిగింది. గత 15-20 రోజుల నుంచి తిన ఈ దెబ్బతో బాధపడుతున్న తరుణంలో స్థానిక గ్రామాలకు చెందినటువంటి బిగ్ టీవీ నాయుడు, మరి వజ్రప గణేష్, బంక సతీష్, అలా Indian Red Cross Society chairman Bala Satish గారికి వీళ్ళు ఇన్ఫార్మ్ చేశారు. సార్ తక్షణమే స్పందించి మురళీ గారిని పంపించారు. మేమందరం ఒక ఆటో కట్టించి స్థానిక శృంగవరపుకోట పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి అక్కడ ఫిర్యాదు చేసి విశాఖ పెందుర్తిలో ఉన్న లయోలా ఓల్డేజ్ హోమ్ కి తరలించడం జరిగింది. ఆవిడ సురక్షితంగా అక్కడికి చేరుకున్నారు. ఇట్లు మీ కాంట్రాక్ట్ ఈశ్వరరావు. నమస్తే.